అమ్మవారి యొక్క నాలుగు వందల ఐదవ నామం శివదూత్యై నమః. శివదూతి అంటే శివుని వద్దకు పంపిన దూతిక. ఈ శివదూతి అనే నామం మొదలు సూక్ష్మరూపిణి అనే నామం దాకా ఉండే నామాల్లో ఉత్తమోత్తమమైన శివదూతి విద్య గురించి చెప్పబడుతుందిట. అమ్మవారు తన భక్తులందరినీ భవబంధ విముక్తులను చేసి వారికి ముక్తిని సంప్రాప్తింపచేస్తుంది. సాధనలో తను అనుసరించిన మార్గాన్ని తన భక్తులను కూడా అనుసరింపజేయడం కోసం ముందుగా శివభక్తిని వారిలో కలుగజేస్తుంది. ఆ శివభక్తితో భక్తులు ముందుగా శివుడి యొక్క సాన్నిధ్యాన్ని, తత్ఫలితంగా ముక్తిని పొందుతారు. వెన్నెముకలోని ప్రధాన నాడుల్లో పింగళానాడి ఆరోహణాత్మక జీవప్రజ్ఞ అన్నమాట. ఈ పింగళానాడి సూచించేది స్థూలం నుండి సూక్ష్మానికి సూచించే మార్గాన్ని అనుసరించి ఉంటుంది. అంటే ఇది సూర్యాత్మకం. మూలాధారం వద్ద ఉండే కుండలిని శక్తి సహస్రారంలో ఉండే శివుని చేరే సాధన ఈ పింగళానాడి ద్వారానే జరుగుతుంది. అలాగే భక్తునిలో శివపర భక్తి ఈ స్థితిని చేకూరుస్తుందన్నమాట. ఈ శివపరమైన భక్తినే శివదూతి అనే నామంతో సంకేతించారు. ఈమె ద్వారానే శుభకరమైన మంచి విషయాలు భక్తులు తెలుసుకుని ఆచరించి చివరకు శివ సాన్నిధ్యాన్ని పొంది ముక్తులవుతారు. అందుకనే మనం కూడా ఏదైనా అమ్మ దగ్గరికి వెళ్ళి అడిగితే, ఒరే పోయి మీ నాన్నకు చెప్పరా, మీ నాన్నను అడగరా అంటాం కదా. సాధారణంగా మనం ఇళ్లల్లో మాట్లాడుకుంటాం, పోయి వెళ్ళు నాన్నను అడుగు అంటాం. ఇలాగ అమ్మ కూడా ఏం చెప్తుంది, మన నాన్న దగ్గరికి పంపుతుంది. మన నాన్న ఎవరు? జగత్పిత. శివభక్తిని సూచించు అమ్మవారి యొక్క రూపము. నాలుగు వందల ఆరవ నామం శివారాధ్యాయై నమః. శివారాధ్య అంటే శివుని చేత ఆరాధింపబడునది. మంచి పనులేవో మంచిని శివదూతి ద్వారా భక్తులు తెలుసుకుంటే శివారాధ్య ఆ మంచి పనులు ఆచరింపబడి జరిగేలా చూస్తుంది. అంటే మంచి తెలియడం శివదూతి వల్ల, మంచి చేయడమేమో శివారాధ్య వల్ల జరుగుతాయన్నమాట. అర్థమైందా? మంచి పనులేవో మంచిని శివదూతి ద్వారా భక్తులు తెలుసుకుంటే శివారాధ్య ఆ మంచి పనులు ఆచరింపబడి జరిగేలాగా చూస్తుంది. అంటే మంచి తెలియడం శివదూతి వల్ల, మంచి చేయడమేమో శివారాధ్య వల్ల జరుగుతాయన్నమాట.
సంకల్పాలు ఆ కల్పలోకంలో కార్యరూపం చెందితేనే భౌతిక కక్షలు జరుగుతాయి. సంకల్పాలు కల్పలోకంలో కార్యరూపం చెందితే భౌతిక కక్షలు జరుగుతాయి. సంకల్పలోకం సూక్ష్మమైంది, కల్పలోకం స్థూలమైంది. కాబట్టి శివారాధ్య సూక్ష్మం నుండి స్థూలం వైపుగా సూచించే మార్గాన్ని అనుసరించి ఉంటుందన్నమాట. అంటే వెన్నెముకలోని ఇడానాడి మార్గాన్ని అనుసరించి ఉంటుంది. సహస్రారంలో ఉండే శివుని సంకల్పం మూలాధారంతో ఉండే భౌతిక శక్తి వలన కార్యరూపం దాలుస్తుందన్నమాట. శివుడు కూడా శివుడు కూడా అమ్మవారి అండ లేకపోతే <laughs> శివుడు కూడా అమ్మవారి అండ లేకపోతే తన సంకల్పాలను కార్యరూపంలోకి తేలేడు. అందుకని అమ్మవారు శివునికి ఆధారమై ఆరాధ్యమవుతుంది. సాధకునిలో శుభకరమైన పనులను చేయించు అమ్మవారి యొక్క స్వరూపం. ఈ నామానికి అర్థం ఏమిటంటే శివుని చేత ఆరాధింపబడునది అని ఈ నామానికి అర్థాలు చెప్పవచ్చు. అమ్మవారి యొక్క నాలుగు వందల ఏడవ నామం శివమూర్త్యై నమః. శివుని యొక్క స్వరూపము. శివుని యొక్క రూపంగా ఉన్న అమ్మవారు శివమూర్తి అవుతుంది. మంచికి సంబంధించిన మంగళకర ఉపదేశాలు, సిద్ధాంతాలు, సూత్రాలు ఇవి అన్నీ సంకల్పలోకంలో శివుడిలాగా ఉంటే కల్పలోకంలో ఆచరణాత్మకంగా అనుష్ఠానపూర్వకంగా జరగడానికి అవన్నీ ఒక రూపాన్ని పొందాలి. మంగళకరమైన అంశాలన్నీ కూడా అంగాంగీభావ సంబంధంతో సర్వాంగ సుందరంగా ఒక మూర్తిగా రూపొందితే ఆ రూపమే శివమూర్తి అవుతుంది. సర్వమంగళత్వము మూర్తి భవించిన రూపమే అమ్మవారు. శివమూర్తి అనే నామానికి ఇది అర్థం. నాలుగు వందల ఎనిమిదవ నామం శివంకరి అయి నమః. శివంకరి శివంకరి అంటే శుభములు చేకూర్చున్నది. శివదూతి పింగళానాడిని, శివారాధ్య ఇడానాడిని సూచిస్తే శివంకరి సుషుమ్నా నాడిని సూచిస్తుంది. ప్రతి వ్యక్తిలోని సూక్ష్మ ధాతుసారం ఒక సూక్ష్మనాడి ద్వారా ప్రసారమవుతుంది. ఆ నాడిని సుషుమ్న అంటారు. ఇది వెన్నెముకలో ఇడా పింగళ నాడులకు మధ్య సన్నని దారపు పోగు వంటి విద్యుత్కాంతి తేజస్సుగా రంజులుతూ ఉంటుంది. మంత్రపుష్పంలో చెప్తారు చూడు, విద్యుల్లేఖేవ భాస్వర అని మంత్రపుష్పంలో ఉన్నట్టుగా దీని ప్రచోదన ప్రేరణల వల్లనే సర్వశుభాలు సిద్ధిస్తాయి. ఈ సుషుమ్నయే చిదగ్నికుండ సంభూత అయిన దుర్గా అమ్మవారుగా నారాయణీయంలో తామగ్ని వర్ణాం తపసాజ్వలంతీం జాతవేదసే సునవామ సోమ మరాతీయతు అనే మంత్రాల్లో కీర్తింపబడుతుంది. ఇది శివదూతి విద్యకు ఫలశ్రుతిగా చెప్పబడిన నామంగా మనం అనుకోవచ్చు.
శివదూతి, శివారాధ్య, శివంకరి నామాలు వరుసగా స్థూల సూక్ష్మ కారణ లక్షణాలను సూచిస్తాయి. సర్వశుభములను చేకూర్చున్నది అని ఈ శివంకరి అనే నామానికి ఇన్ని అర్థాలున్నాయి. నాలుగు వందల తొమ్మిదవ నామం శివప్రియాయై నమః. ఇది నాలుగు అక్షరాల నామమే. శివప్రియ అంటే శివునికి ఇష్టముగా కలది అని అర్థం. శివుడి యొక్క రూపమే అమ్మవారు అయినప్పుడు, అమ్మవారికి శివుడంటే ప్రీతి అన్నప్పుడు అమ్మవారికి తన మీదనే తనకు ప్రీతి అని చెప్పినట్లు అవుతుంది. అలా కాదు. అసలు ఇద్దరు ఎన్ని రకాలుగా ఉంటారో చెప్పలేం. ఒకసారి చెరి చెరిసగంగానూ ఉంటారు, ఒకసారి ఒకరిలో ఒకరు ఉంటారు, మరోసారి ఒకరుగా ఉంటారు, ఇంకోసారి ఇద్దరు కలిసిపోయే ఉంటారు. ఇలా చీకటి వెలుగులుగాను, చెట్టు విత్తనంలాగాను, ఎన్నో రకాలుగా కలిసిపోయినట్లుగాను, విడివిడిగా ఉన్నట్లుగాను ఉండగలరు. వారిద్దరి మధ్య ఉండే ప్రేమే వాళ్ళిద్దరినీ అలా ఉండేటట్లుగా చేయిస్తుంది. ఇలాంటి దాంపత్యం మరొకరికి లేదు, ముందు ముందు కూడా ఎవరికి రాదు. ఈ ఇద్దరు ప్రతి జీవిలోనూ ఆత్మను దేహాన్ని లేదా ప్రకృతి పురుషతత్వాలను లేదా ప్రజ్ఞ పదార్థతత్వాలను సూచిస్తారు. అందుకే వీళ్ళని ఒకరి నుండి ఒకరిని విడదీయలేము. శివము అంటే మంగళకరము అనే అర్థంలో మంగళకరమైన శుభప్రదమైన కళ్యాణవంతమైనవి ఏవైనా కూడా అమ్మవారికి ఇష్టమే. ఆవిడ కళ్యాణి కాబట్టి ఆవిడకు కావలసింది మరేమిటి? లోక కళ్యాణమే. మంగళకరమైన వాటి యందు ప్రీతి కలిగినది అని నామానికి అర్థం చెప్పచ్చు.